రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న అయితే వీడియో అయితే చేయడం జరిగిందనమాట. నిన్న ఏ వీడియో చేశాననేది నిన్న చూసిన రైతులకైతే అర్థమవుతుందనమాట. ఈరోజు ఒక వీడియో అయితే చేయమని చాలామంది రైతులైతే మెసేజ్ చేసినారనమాట. అది ఏమిటంటే ఈ వీడియోలో చెప్తాను. ముందుగా నా ఛానల్ను Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకి 17,200 అయితే 200 మంది అయితే నాకు సబ్స్క్రైబర్స్ రావడం జరిగిందనమాట. అదంతా మీ చొరవే. అలాగే చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. నాకు తెలిసిన రకంగా అయితే నేను వీడియోలు చేయడం జరుగుతుందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కంటెంట్ ఏమిటంటే ఇండో 5 వండర్ హాట్ గురించి వీడియో తీయమన్నారనమాట. అలాగే తేజ రకాలకు ఈ 5531, 355, డబల్ డి ఇట్లా మనకు డబల్ డీలక్స్ ఈ సీడ్ రకాలకి రేట్లు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ముఖ్య సమాచారం అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం మనకు రేట్లు ఎలా ఉండబోతున్నాయన్న దానికంటే పోయినసారి రేట్లు ఏ విధంగా ఉన్నాయనేది ఒకసారి చూసుకుందామండి. గత ఈ 2023వ సంవత్సరం పంట వచ్చేసి మనకు నవంబర్లో వచ్చేసిందనమాట. అంటే సీడ్ రకాలు నాటు రకాలకి తేడా ఏమిటంటే నాటు రకాలు కాస్త సహసిద్ధంగా వస్తాయన్నమాట. ఇవి హైబ్రిడ్ రకాలు. హైబ్రిడ్ రకాలు అని వచ్చేపాటికి ఇవి నాటు రకాలు అయితే 10 నుంచి 20 క్వింటాల లోపల అవుతాయి. ఇవి హైబ్రిడ్ అయితే 15 నుంచి 10 మొదలుకొని 30, 40 క్వింటాలు కూడా సాధించిన రైతులు ఉన్నారు. ఈసారి అదే సెగ్మెంట్లో చాలామంది 2023వ తీసుకున్న నిర్ణయం అంటే 2023లో వాళ్ళు విత్తనాలు అయితే తీసుకున్న రైతులు చాలామంది నాటు రకాలు వేసినారనమాట. అంటే సూపర్ 10 కూడా నాటు రకాల కిందకి వస్తుంది. చాలామంది అవి కూడా అమ్ముకున్నారు 13,000, 14,000. ఇప్పుడున్న సిచ్యువేషన్లో రేట్స్ అనేవి డౌన్ అయినాయి కదా. పోయినసారి అయితే రేట్లు బాగున్నాయన్నమాట. బాగా చూసుకున్నట్లయితే తేజాలు కూడా పోయినసారి 2023వ సంవత్సరము ముఖ్యంగా చూసుకున్నట్లయితే జనవరిలో, ఫిబ్రవరిలో రేట్లు బాగా మంచిగానే అమ్ముకున్నారు చాలామంది రైతులు. మనకు చూసుకున్నట్టు ప్రతి ఒక్క రకానికి మంచి రేట్లు అయితే రావడం జరిగింది. సీడ్ రకాలు కూడా 5531లు, 273లు, 355లు, డబల్ డీను, సూపర్ 10లు, గుంటూరు ఇవన్నీ చూసుకున్నట్లయితే 15,000 కార్డుల నుంచి మొదలుకొని అంటే మీడియం క్వాలిటీలో 24, 25, 30,000 అమ్మిన రైతులు కూడా ఉన్నారనమాట. ఎందుకంటే చాలామందికి ఈ దీని మీదే అవగాహన ఉంది. చాలామంది ఏం చేసినారంటే మళ్ళీ మొదలుకొని ఈ డబ్బీ కడ్డీ 2043 అధికంగా పోవడం వల్ల ధరలు హెచ్చుగా పోవడం వల్ల చాలామంది గరిష్టంగా పెరుగుతున్నాయన్న ఆలోచనతో అంతా 2043, ఈ 6263, ఎలైట్ 466 ఇలా చాలా రకాలు అంటే నాన్ బేస్డ్ కంపెనీలన్నీ తీసుకొని సాగు చేయడం జరిగిందనమాట. ఆ సాగు చేసినప్పుడు ఏమైందంటే సీడ్ రకాలకు డిమాండ్ అనేది పెరిగిందనమాట. ఎందుకంటే సీడ్ రకాల్లో తేజాకు ఎందుకు ఇంత డిమాండ్ అంటే తేజ కారపుళ్ళకు కారానికి మంచి అవకాశం అనమాట. బెస్ట్ వచ్చేసి మనకు ఏదన్నా మసాలా పౌడర్ తీసుకోండి, దాంట్లో మనకు తేజ పౌడర్ అయితే మిక్స్డ్ ఉంటుందన్నమాట. తేజ కానీ డబ్బీ కానీ, ఎందుకంటే కలర్ కాంబినేషన్ అనేది అట్లుంటుందన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది దానికి ఎందుకు వచ్చిందంటే పోయినసారి తేజాలకు కాస్త అన్సీజన్ అయినాక డౌన్ అవ్వడం వల్ల చాలామంది రైతులు అయితే సాగు చేయలేకపోయినారు. కానీ ఈసారి తేజాలు సాగు చేసిన రైతులైతే 2023వ అంటే పంటకు ముందు సాగు చేసిన రైతులైతే చాలామంది బాగుపడినారని చెప్పుకోవాలి. ఎందుకంటే నర్సరీల్లో పంటకు ముందు బాగా తీసుకున్నారనేది ఎందుకంటే విత్తనాలు తీసుకొని సాగు చేసినారనమాట ఎవరన్నా కానీ. అది వచ్చేసి అది అదృష్టమో వాళ్ళకు ఎవరికన్నా కానీ మిరప అనేది అదృష్టం కొద్దీ పంట అంటుంటారనమాట. వాళ్ళు తీసుకున్న రకానికి మంచి ధర లభించినప్పుడైతే రైతుకు చాలా ఆనందం అనమాట. ఎందుకంటే అవి 20 క్వింటాలు 25 క్వింటాలు వచ్చిన రైతులు కూడా ఉన్నారు మన సబ్స్క్రైబర్స్లో కూడా, వాళ్ళు చాలా ఆనందపడ్డారు. మిగతా రైతులంతా చాలామంది ఇంక్లూడింగ్ నేను కూడా వేరే సీడ్ని ఎంచుకోవడం వల్ల చాలామంది నష్టపోయినా కూడా నేను కూడా పోయినసారి 2043 వేయడం జరిగింది. నష్టమైతే చవి చూశాను నేను కూడా. ఎందుకంటే అనుకున్న దానికంటే రేట్లు తక్కువ రావడం, పంట తక్కువ రావడం, ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైరస్ బారిన పడ్డం అనమాట. అలాగే చూసుకున్నట్లయితే ఇండో 5, ఈ 273, 5531, గుంటూరు 355, 341 ఇవన్నీ సాగు చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఏడాది ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల్లో కాస్త తక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక మాదిరి రేట్ అన్న ఉంటుందని చాలామంది సీడ్ రకాలు తక్కువగా వేసినారనమాట. చాలామంది ఏది రేటు ఉంటే దాని మీద, అంటే ఇప్పుడు డబ్బీకి రేటు ఉందనుకోండి డబ్బీనే పెడతారు, కడ్డీ రేటు ఉందనుకో కడ్డీనే పెడతారు అనమాట. రైతుల మనస్తత్వం అది. ఎందుకంటే ఒకరిని మనము కించపరచడానికి కాదు, ఇంకొకరిని మనకు ఎవరన్నా కానీ చెప్పిన విషయం వినాలన్నమాట. అంతా గ్యాదర్ చేసుకొని నేను చెప్తుంది ఏంటంటే ఈసారి కూడా మనకు మిర్చి సాగు అయితే ఎంత విస్తీర్ణము సాగు అవుతుందని సెప్టెంబర్ ఎండింగ్కి అయితే మనకు మెయిన్గా వచ్చేస్తుంది అనమాట ప్రతి ఒక్క ఏరియాలో. ఎందుకంటే కాలువల కింద ఇప్పుడు నీళ్లు రావడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 3-4 డ్యాములు ఫుల్ నిండుగా ఉన్నాయన్నమాట. మనకు చూసుకున్నట్లయితే ఆల్మట్టి, జూరాల, నారాయణపూరు, శ్రీశైలం, నాగార్జున సాగర్ కూడా ఒక రేపు మర్నాడు కూడా నిండబోతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తుంగభద్ర జలాశయం నీళ్ళు అయితే ఇప్పటికే వచ్చేసినాయి. శ్రీశైలం డ్యామ్ కూడా వచ్చేసినాయి అనమాట. ఈరోజు రేపు ఆంధ్ర సరిహద్దుల్లో కూడా వచ్చేసినాయి అనమాట. ఇవి సాగు ఈ నీళ్లు రావడం వల్ల చాలామంది ఇక్కడ మా ఏరియా అంతా 273, 5531, 2043 సెగ్మెంట్లు అయితే చాలామంది నాట్లు వేసుకుంటుంటారు పోయినసారి. ఈసారి అయితే కాస్త తగ్గిందని చెప్పుకోవాలి. చాలా 50%లోన ఒక 25% అయితే తగ్గిపోయింది అనమాట, సగానికి సగము. చాలామంది సాగు చేసే ఈ వండర్ హాట్ ఇవన్నీ చూసుకున్నట్లయితే పర్లేదు, కాస్త 10 నుంచి 11 వేలు అయితే పోతున్నాయి. ఇవే సెగ్మెంట్లో మనకు చాలా సీడ్లు అనేటివి వచ్చినాయి అనమాట. అంటే నాన్ బేస్డ్ కంపెనీలనే వచ్చేసినాయి. మోస్ట్లీ చాలామంది ఈ మెలినా సీడ్స్, ఈ 2043 సెగ్మెంట్లో చాలా కొద్ది గొప్ప రకాలు కూడా చాలా వచ్చేసినాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ సీడ్లు సాగు చేయడం జరుగుతుంది. అలాగే సీడ్ తీసుకున్నంత త్వరగా పంట అయితే రావటం లేదు. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా వస్తున్నాయి అనమాట. తేజాలకైతే మంచిగానే వస్తుంది. తేజ ఎట్లా చేసినా తాలకాయ పడదు అనేది సమస్య అయితే లేదనమాట. తేజాలు అయితే అందుకు సాగు చేస్తున్నారు అనమాట రైతులు. అలాగే ఈ వండర్ హాట్ 5531 ఇవన్నీ చూసుకున్నట్లయితే కాస్త తాలకాయ సమస్య అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ముందునే వేసినట్లయితే తాలకాయ సమస్య ఏర్పడుతుంది కాబట్టి చాలా మంది వేయడానికి సంకోచిస్తున్నారు అనమాట. ఈసారి కూడా ఎవరన్నా సాగు చేయాలనుకున్న రైతులు ఎకరం నుంచి 2 ఎకరాలు అయితే మీరు వేసుకున్న ఒక 3 ఎకరాల పంటలో ఓ ఎకరా అట్లా సాగు చేసుకున్నట్లయితే బాగుంటుందని అయితే నా కోరిక అనమాట. ఎందుకంటే చాలామంది ఈ పెట్టుబడులకు కూడా న్యాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి చాలామంది 2 in 1గా వేసుకోవచ్చు అనమాట. మిర్చి అంటే పచ్చిమిర్చికి కానీ ఎండుమిర్చికి కానీ రెండు రకాలకి సరిపోయేవి మీరు తీసుకున్నట్లయితే ఎన్నుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. ఈ 355 కానీ 341 కానీ ఈ గుంటూరు కానీ ఎన్నుకున్న రైతులు కూడా ఇదే విజ్ఞప్తి అనమాట. ఎందుకంటే మీరు పచ్చికాయకి ప్లస్ ఎండుకాయకి ఉన్నట్లా చూసుకోండి. ఎందుకంటే రెండు రకాల మార్కెట్ రైజ్లో ఉందంటే మనకు పచ్చిమిర్చికి కూడా మంచి డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే మనం పంట అయిపోయేంత వరకు వెచ్చించాల్సిన అవసరం ఉండదు అనమాట, వేచి చూడాల్సిన అవసరం ఉండదు. అందుకే మధ్యలోనే మనము తెంపేసుకొని అమ్ముకోవచ్చు అనమాట. రేట్లు ఒకవేళ డౌన్ అయ్యే అవకాశం ఉంటే నవంబర్లో రేట్లు అట్లా డిసెంబర్లో రేట్ వచ్చే అవకాశం ఉంటే మనం కోత పెట్టుకోవచ్చు అనమాట. కాస్త వెనక్కి పెట్టుకున్నట్లయితే పంట బాగా వస్తుంది అనమాట. ఏదన్నా కానీ ముందే అధిక వర్షాలు వచ్చినాయి అనుకోండి, మళ్ళీ తాలుకాయ సమస్య అయితే ఏర్పడుతుంది అనమాట. చాలామంది ఈసారి తేజాల మీద డిమాండ్ ఉన్నాయి కాబట్టి తేజాలు అయితే తక్కువగానే వేసుకోండి. ఎందుకంటే నాకు తెలిసిన రైతులకి నేనేం చెప్తున్నా అంటే ఇప్పుడు 800 నుంచి 1000 రూపాయల వరకు ప్యాకెట్కి పెట్టాల్సిన పరిస్థితి. అందుకు మనకి ఇప్పుడైతే అంత అవసరం లేదు. దాని సెగ్మెంట్లోనే చాలా రకాలు వచ్చినాయి మనకు. 341 BSF చాలా 5531 273 వండర్ హాట్ ఇవన్నీ మేలు మేలు రకాలన్నీ ఉన్నాయన్నమాట. చాలా మంది టొమాటో మిర్చి కూడా వేయచ్చు, దాని గురించి ఏమి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇప్పుడు కూడా మార్కెట్లో 15 నుంచి 18 వేలు అయితే నడ్డం జరుగుతుందన్నమాట. దాని గురించి కూడా టొమాటో గురించి కూడా వీడియో అయితే చేయడం జరిగింది పోయినసారి. అది కూడా చాలా మంది చూసినారు, రైతులకైతే ఉపయోగపడిందని చెప్పినారు. ఈసారి కూడా టమాటా మిర్చి గురించి కూడా వీడియో అయితే తీయడం జరుగుతుందన్నమాట. రేపు మర్నాడు అప్లోడ్ చేస్తాను, దాని గురించి కూడా అవగాహన అయితే కల్పిస్తాను అనమాట. నాకు తెలిసిందైతే నేను అనుభవం కొద్దీ నేను చేస్తుంటాను వీడియోలో. మీకు నచ్చింటే కూడా కింద కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నా అంటే ఇది కూడా సీడ్ రకాలు ఎంచుకునేది కూడా తప్పు అయితే కాదు. ఎందుకంటే ఏ టైంలో ఏ రకానికి మనకు డిమాండ్ అనేది ఉంటుందో కూడా ఎవరికి తెలియని పరిస్థితి అనమాట. సాగు అయితే చేస్తున్నారు చాలామంది. అది ఆలోచన చేసి కాస్త ఎక్కువ తక్కువ అనేది చూసుకోండి. చాలామంది వేలకు వేలు వెచ్చించి చాలామంది గుత్తలకు చేసి ఒక 10 నుంచి 20 ఎకరాలు చేసిన రైతులు ఉన్నారు, నష్టపోయిన రైతులు ఉన్నారు. అది ఆలోచన చేసి పెట్టుకోండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.